నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిలో వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా స్త్రీశక్తి దివాస్ కార్యక్రమ ర్యాలీని ABVP ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీ కావలి పట్టణంలోనే నారాయణ కళాశాల నుంచి శ్రీ చైతన్య అనంతరం ర్యాలీగా ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు కొనసాగించారు. ఈ సందర్భంగా మహిళల గొప్పతనాన్ని విద్యార్థులకు ABVP నాయకులు వివరించారు. ఈ కార్యక్రమంలో ABVP జిల్లా కన్వీనర్ హేమంత్, జిల్లా మహిళా కన్వీనర్ కృతి, కావలి ఉపాధ్యక్షుడు విజయ్, కావలి కార్యదర్శి చక్రి మరియు ABVP నాయకులు ఇతరులు పాల్గొన్నారు.
Students power! Mataram, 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 Mataram.
విలువలకు అద్దం, త్యాగాలకు సిద్ధం, గర్జించే శబ్దం అది ABVP యుద్ధం. సిద్ధాంతం, గుండెల్లో జీవితాంతం, విప్లవాకాంతం అది ABVP పంతం. రకరకరక రగులుతోంది ఉద్యమరగడ, రకరకరక రగులుతోంది ఉద్యమరగడ, మండుతోంది కాషాయపు కాగడ. భారమంటే ABVP, వీరమంటే ABVP, ఏకమంటే ABVP, భారతంటే ABVP.